Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 25వ వచనము, 26వ వచనాన్ని చదువుదాం. పేతురు లోపలికి రాగా కొర్నేలు అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతనిని లేవనెత్తి. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తున్నాం. మనందరము దేవుని రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాము. ఆయన రాకడలో మనందరము కూడా ఎత్తబడినట్లుగా ఆది అపోస్తుల ఉపదేశానుసారముగా మనము జీవించినప్పుడు మనము ఆయన రాకడలో ఎత్తబడతాం. ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథమును మనము ధ్యానము చేస్తున్నాము. చదవబడిన వాక్య భాగములో పేతురు కొర్నేలింటికి వచ్చినప్పుడు కొర్నేలు పేతురు పాదముల మీద పడి నమస్కారము చేస్తూ ఉన్నప్పుడు పేతురు అంటాడు, నేను కూడా మానవుడినే కనుక నీవు నా పాదముల మీద పడకూడదని అతన్ని వెంటనే లేవనెత్తునట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. పాలస్తీనా దేశములో పాదములకు నమస్కారము చేసేటువంటి ఆచారము కలిగిన పరిశుద్ధ గ్రంథము మనకి తెలియచేస్తుంది, మనము దేవునికి తప్ప ఎవరికి కూడా మనము నమస్కారము చేయకూడదు. నమస్కారము చేయడం అంటే అర్థం ఏంటి? పూజించటం. పూజకు మానవుడు అర్హుడు కాదు గాని దేవుడే అర్హుడు. పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తే నమస్కరించటము, సాగిలపడము, సాష్టాంగపడము, మొక్కుకోవడము, ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఇవన్నీ ఏమి చూపిస్తున్నాయంటే దేవుని ఎడల మనము కలిగి ఉన్న ప్రేమను, దేవునికి మనము చూపిస్తున్నటువంటి ఘనతను సూచిస్తూ ఉన్నాయి. ఈ ఉదయకాలము పేతురు చెప్పినట్లే యోహాను కూడా ఈ మాటను జ్ఞాపకం చేస్తాడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. అతడు వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడును దేవునికే నమస్కారము చేయమని చెప్పెను. యోహాను కూడా, మేము కూడా మనుష్యులమే, మాకు కాదు నమస్కారము చేయడము, దేవునికి నమస్కారము చేయమని ఆది అపోస్తులు బోధిస్తే, చాలా మంది ఈ దినాలలో తమకు నమస్కారము చేయాలని, తమకు సాగిలపడాలని, తమ పాదములకు మ్రొక్కాలని చాలా మంది కోరుకుంటున్నారు. అలాగు ప్రజలను నడిపిస్తూ ఉన్నారు. కానీ అపోస్తులు ఎన్నడూ తమకు మ్రొక్కాలని గాని తమకు నమస్కారము చేయాలని కోరుకోలేదు. కానీ వారు దేవునికే నమస్కారము చేయాలని వారు కోరుకున్నారు. పరిశుద్ధ గ్రంథములో మొర్దెకై అంటాడు, నేను యూదుడను గనుక అలాగు నేను చేయను, నా దేవునికి తప్ప ఇంకా ఎవరికి నేను నమస్కారము చేయను అని మొర్దెకై తెలియచేసినట్లు ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మనందరము కూడా దేవునికే నమస్కారము చేయాలి, దేవుని ఎదుటే సాగిలపడాలి, ఆయన పాదములను మనం పట్టుకోవాలి. మనుషుల పాదములను ఆశ్రయించడం కాదు. ఇందుకు దేవునికే మనం నమస్కారము చేయాలంటే నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండినది అంతటిని సముద్రములను వాటిలో ఉండినది అంతటిని సృజించి వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే నెహెమ్యా తెలియచేస్తున్నాడు, నీవే అద్వితీయుడవు, నీవే ఆకాశ మహాకాశాలను సమస్తమును కలగజేసిన వాడు, కలగజేయడమే కాదు సమస్తాన్ని కాపాడుతున్న వాడు అని సైన్యమంతా కూడా, ఆకాశ సైన్యమంతా కూడా ఆయనకు నమస్కారము చేస్తుంది. మనము కూడా దేవునికి నమస్కారము చేయాలని ఇక్కడ తెలియచేస్తున్నట్లుగా సహోదరి సహోదరుడా, మనందరము దేవునికి నమస్కారము చేయవలసిన వారమై ఉన్నాం. ఆయన ఎదుట సాగిలపడవలసిన వారమై ఉన్నాం. ఆయనను మనం పూజించవలసిన వారమై ఉన్నాం. ఆయనను మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. 66వ సంకీర్తన 4వ చరణాన్ని చదువుదాం. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. సర్వలోకము దేవునికి నమస్కారము చేస్తుండగా మనము మనుషులకు నమస్కారము చేయడము కాదు, మనుషులను మ్రొక్కటము కాదు, మనము దేవునికే నమస్కారము చేయాలి. అపోస్తులు అదే బోధించారు, అపోస్తుల ఉపదేశం అదే. ఈ దినాన్న మరి ఉపదేశమును మనం ఎరిగి జీవిస్తున్నామా? మనుషులను మనం మ్రొక్కుతూ ఉన్నామా? దేవుని మహిమను మనము దొంగిలించకుండా, దేవుని మహిమను ఎవరికీ ఆపాదించకుండా మనము దేవునికే సాగిలపడవలసిన వారమై ఉన్నాము. ఈ ఉదయకాలము పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా అపోస్తులైన పేతురు అన్నాడు, మేము కూడా మానవులమే కనుక నాకు మీరు మ్రొక్కవద్దు, మీరు దేవునికి మ్రొక్కండి అని తెలియచేస్తున్నట్లు మనందరము కూడా దేవుని ఎదుట సాగిలపడి మనందరము కూడా పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు మనము నమస్కారము చేయవలసిన వారమై ఉన్న ఆయనే మన ఆరాధనకు యోగ్యుడు, మన పూజకు అర్హుడు. అట్టి దేవుని కలిగిన మనము ధన్యులము. అలాగూ ప్రభువుకు సాగిలపడదాం. అట్టి మనస్సును దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితములో ఈ ఉదయకాలము ఈ ఉన్నతమైన కృపతో వారిని బలపరిచి ప్రతి ఒక్కరూ కూడా మీ రక్షణ ఆనందమును కలిగి ప్రతి విషయములో మీకు లోబడుతూ మీ యందు విశ్వాసము గలవారై జీవించినట్లు మీరే సహాయము చేయమని ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మీ నిత్యత్వములో మేము చేరు వరకు ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి నడిపించమని, మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు, బలహీనులైన వారందరి కొరకు ప్రార్థన చేస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.